అవినీతికి తావు లేకుండా నేరుగా సంక్షేమ ఫలాలు అందిస్తున్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి ప్రతి ఒక్కరూ మద్దతునివ్వాలని విశాఖ వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి కోరారు. భీమిలి అసెంబ్లీ పరిధిలో సోమవారం పద్మనాభం మండలంలో వేలాది మంది కార్యకర్తల సమక్షంలో జరిగిన సభలో ఆయన మాట్లాడారు. ప్రతిపక్ష పార్టీలు గతంలో దోచుకున్న పార్టీలకు ఓటు అడిగే హక్కు లేదన్నారు. విశాఖపట్నం ysrcp mp అభ్యర్థి doctor botsa jhansi lakshmi మాట్లాడుతూ వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు, అసహాయకులకు పెన్షన్ ఇస్తున్న వాలంటీర్లపై చంద్రబాబు అన్కో కక్ష కట్టారన్నారు. ధర్మానికి అధర్మానికి జరుగుతున్న యుద్ధంలో ధర్మం వైపు నిల్చున్న జగనన్నకు మద్దతుగా ప్రజలు నిలవాలని ఆమె కోరారు. కాపు నేస్తం క్రింద ఈ 5 ఏళ్లలో ఒక్కొక్కరికి 75,000 ఇచ్చిన ఘనత జగనన్నదే అని ఆమె చెప్పారు. ప్రజలకు అందుబాటులో ఉన్న నాయకులకు పరిపాలనా రాజధానిగా విశాఖపట్నంను నిర్ణయించిన జగనన్నకు మద్దతునివ్వాలని ఆమె కోరారు. రాష్ట్ర విభజనకు, విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అనుకూలమైన బీజేపీకి కూటమి వ్యతిరేకంగా నిలవాలని పిలుపునిచ్చారు. విశాఖ జూన్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తానని ప్రకటించిన జగన్మోహన్ రెడ్డికి ప్రతి ఒక్కరూ తోడుగా నిలవాలని కోరారు.
ఈవేళ ఒక పెన్షన్ అర్హత ఉందంటే ఈ రోజు ఆ పెన్షన్ వెంటనే ఆ తల్లి అకౌంట్కే ఇచ్చే కార్యక్రమం. ఏదైతే ఈరోజు ఆరోగ్యశ్రీ కింద మరి ఆరోగ్యం బాగోలేదు, నాకు చేయించుకోవాలి, నాకు ఆ మన డబ్బులకు ఇబ్బంది పడుతున్నా అనే బాధ లేకుండా ఈ రోజు ఆ కుటుంబాన్ని వెంటనే ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఆ మనిషికి గుండె ఆపరేషన్ కావాలంటే 3 సార్లైనా చేయించే కార్యక్రమం ఆరోగ్యశ్రీ ద్వారా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారంటే మరి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న వారు ఒక్కసారి ఆలోచన చేయాలి. ఈవేళ పేదవారి తాలూకా, వృద్ధుల తాలూకా, వితంతువుల తాలూకా, అంగవైకల్యంతో బాధపడుతున్న వారి తాలూకా పెన్షన్లు ఈవేళ కులాలకి, మతాలకి, పార్టీలకి అతీతంగా ప్రతి ఒక్కరు అర్హత. ఈవేళ ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరినీ గుర్తించి నేరుగా మన ఇంటికి వాలంటీర్ని పంపించి మరీ దగ్గరుండి వాళ్ళందరికీ పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని చేస్తున్న మనం జగన్మోహన్ రెడ్డి గారికి మరి మీ అందరికీ ఈరోజైతే పేదవారికి సేవ చేయడానికి సంక్షేమ ఫలాలను అందిస్తున్న వాలంటరీ అన్నదమ్ములకి వాళ్ళకి నిజంగా వారు ఒక సర్వీస్ చేస్తున్నారు. సర్వీస్ చేస్తున్న వాలంటీర్ని మొదటి నుంచి వారి మీద గురి ప్రతిపక్షానికి, చంద్రబాబు నాయుడు గారికి వాలంటరీ వ్యవస్థను ఏదో అయిపోతుంది అనేసి వాళ్ళకి ఓటమి భయం పట్టుకుంది. అందుకే పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం ప్రయోగించారు. వాలంటీర్ల మీద ఏమైనా గురి తీసి దెబ్బ కొట్టి వాళ్ళ తాలూకా ఉసురు పోసుకోవడమే కాకుండా ఈ రోజు వృద్ధులకి, వితంతువులకి, వికలాంగులకి పెన్షన్ ఇవ్వద్దని చెప్పేసి అని మరి ఆ పెద్దలు ఈవేళ కమిషన్కి ఇచ్చి మరి దాని ద్వారా ఈరోజు నోటి దగ్గర తినే అన్నాన్ని మట్టి వేసిన వారికి ఈరోజు మనం బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందా లేదా అని అందుకే ఈ రోజు ఇంకా నువ్వు ఎలక్షన్లో నిలబడడానికి వచ్చావే, అప్పుడే రాకముందే మా నోటి దగ్గర అన్నం తీస్తున్నావు నువ్వు. రేపు నువ్వు వచ్చావంటే మళ్ళీ ఈ రాష్ట్రం రావణ కాష్టంగా చేయడం తథ్యం. కాబట్టి ప్రతిపక్షాలు తరపున అవసరం ఉందని మీరు ప్రత్యేకంగా మీ అందరూ తెలుసుకోవాలని మరి తెలియజేస్తున్నాను.
Bheemili MLA అభ్యర్థి ముత్తంశెట్టి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఒక్క పద్మనాభం మండలానికి ఈ 5 ఏళ్లలో 400 రూపాయలతో అభివృద్ధి సంక్షేమ పనులు చేశామన్నారు. చంద్రబాబుకు జగన్మోహన్ రెడ్డికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని ఆయన అన్నారు. అమకం అనే పంచాయతీలో 15 కిలోమీటర్ల దూరంలో సచివాలయం ఉందని, అంత దూరం వెళ్లి 70 ఏళ్లు దాటిన వారు ఎలా పెన్షన్ తీసుకోగలరని ఆయన అన్నారు. రాజకీయ వ్యాపారి అయిన గంటా మాయమాటలు చెప్పేందుకు మళ్లీ వస్తున్నాడని ఆయన అన్నారు. గతంలో భీమిలి ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచి ఎందుకు ఇక్కడి నుండి పారిపోయాడని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో విశాఖపట్నం జిల్లా పరిషత్ చైర్మన్ సుంకరి గిరిబాబు, భీమిలి వైఎస్ఆర్సీపీ ఎన్నికల పరిశీలకులు మాజీ మంత్రి పసుపులేటి బాలరాజు, జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కోలా గురువులు, MPP Maddi Rambabu, Rajeshwari, Reddipalli sarpanch Adibabu, YSRCP IT youth wing zonal chairman Muttamsetti Nandeesh, Padmanabham మండల సర్పంచులు, ఎంపీటీసీలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆయనకి రాజకీయం అంటే ఒక వ్యాపారం, రాజకీయం అంటే ఒక వ్యాపారం. ప్రజలంటే ఒక గొర్రెల మంద అనుకుంటాడు ఆయన. రావటం ఎలక్షన్లో నాలుగు మాయ మాటలు చెప్తాడు. అయ్యన పత్రం ఉండేవాడు ఆయన ఫ్రెండ్ ఒక ఆయన, ఆయన చెప్తున్నాడు, వాడి పేరు గంటగడ కాదు, వాడి పేరు మాయగడ అని పెట్టిన పేరు. వాడి జీవితం అంతా మాయ, వాడి జీవితం అంతా మోసాలు, దగ. వాడు ఎప్పుడు రావటం, నాలుగు మాయ మాటలు చెప్పడం, నాలుగు డబ్బులు ఇవ్వటం, ఎలక్షన్లో జనం ఓటేసేస్తారు. అందుకనే చూడండి, పోటీ కోసం కూడా మళ్ళీ పోటీ చేయడు. మొన్న ఏదో చంద్రబాబు చెప్పాడంట, నువ్వు చీపురుపల్లి వెళ్ళు, విజయనగరంలో ఎవరు లేరని. వాడు అమాయకుడు కాదు కదా, ఎవడన్నా వెళ్ళి పుల్లోట్లో తలకా పెడతాడా? బొత్స గారి దగ్గరికి వెళ్తాడా? బొత్స గారి దగ్గరికి వెళ్ళి పోటీ చేసి దమ్ముడికి ఉందా? ప్రపంచంలో అత్యంత పిరికి వ్యక్తి ఈ గంటా శ్రీనివాసరావు అమ్మ. కాబట్టి మళ్ళీ భీమిలి ప్రజల అమాయకులు, ఇక్కడ వీళ్ళకి తెలియదు, వీళ్ళు నాలుగు మాయ మాటలు చెప్పొచ్చు, మళ్ళీ 4 రూపాయలు ఇచ్చి ఏదో దోచుకోవచ్చు దాచుకోవచ్చు అని వస్తున్నాడు. నేను రెండో ప్రశ్నలు అడుగుతున్నా ఈ గంటా శ్రీనివాసరావు, చంద్రబాబు నాయుడు కానీ, నువ్వు 2019లో భీమిలి ఎందుకు పారిపోయావు ఉత్తరానికి? వెళ్ళిన వాడి ఉత్తరంలో మళ్ళీ ఎందుకు 5 సంవత్సరాల్లో కాలంలో 5 రోజులు కూడా వెళ్ళలేదు ఉత్తర నియోజకవర్గానికి, కనీసం వాళ్ళ కార్యకర్తలు కూడా పట్టించుకోలేదు. మళ్ళీ స్టీల్ ప్లాంట్ గురించి రాజీనామా చేశానని చెప్తున్నాడు ఆయన. స్టీల్ ప్లాంట్ కోసం రాజీనామా చేసిన వాడు మళ్ళీ ఎలక్షన్లు ఎందుకు పోటీ చేస్తున్నాడు? మళ్ళీ బీజేపీ వాళ్ళతో అలయన్స్ ఎందుకు పెట్టుకున్నారు? చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చాడా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ చేయనని, లేకపోతే మోడీ గారు హామీ ఇచ్చాడండి గంటా శ్రీనివాసరావు?
అంటే ఏమి లేదు, ప్రతి ఎలక్షన్లకి ఏదో ఒక ఊరు వెళ్ళటం, ఏదో ఒక చోట టెంట్ వేయటం, నాలుగు మాయమాటలు చెప్పడం, మళ్ళీ నాలుగు డబ్బులు ఖర్చు పెట్టడం, గెలవడం, అది పెద్ద మొగాడుతాను అనుకుంటున్నాడు. ఏదో ఈ పేపర్లు కూడా రాయటం, వాడికి ఓటమి లేదంట. ఓటమి అనేది ఉంది, ఇప్పుడు చూస్తాడు ఓటమి అనేది. ఈ భీమిలి ప్రజలు సిద్ధంగా ఉన్నారు, ఓటమి చూపించడానికి భీమిలి ప్రజలు సిద్ధంగా ఉన్నారమ్మా.
మన గుర్తు, మన ఎంపీ అభ్యర్థి ఝాన్సమ్మ. మంచి మందు ఇస్తున్నాడ, అంతేగాని మంచి వైద్యం ఇస్తాను, మంచి విద్య ఇస్తానని చెప్పడం లేదు. చంద్రబాబు నాయుడు గెలిపిస్తే తక్కువ రేటుకి మందు ఇస్తానని చెప్తున్నాడు. కావున మీరు అందరూ ఆలోచన చేసి.